So return welcome to Teja Aqua Solutions. Present మళ్ళీ ఎంఐజీ కాలనీ బిహెచ్ఎల్లో ఇన్స్టాలేషన్ చేసామండి. ప్రజెంట్ మళ్ళీ ఇంతకుముందు ఆల్రెడీ మనం శరీష్ సార్ వాళ్ళ ఇంట్లో ఇన్స్టాలేషన్ చేసాము. అండ్ దాని తర్వాత మళ్ళీ ఇంకొక ఆర్డర్ వచ్చింది. సో సార్తో మాట్లాడదాం, ఏంటి ఎందుకు మళ్ళీ పెట్టించారు మాతో ఈ ఏరియాలో ఏంటి. సార్ నమస్తే అండి.
నమస్తే Teja, how are you?
Hello sir, మీ పేరండి?
నా పేరు రఘు అండి.
రఘు.
యా,
ఓకే, ఎలా ఆలోచన వచ్చింది సార్ మా సాఫ్ట్వేర్ పెట్టుకోవాలని మీకు?
నేను యాక్చువల్గా I was browsing through the some of the Google and all to get some water softening solutions.
Okay,
As a part of that, I was just looking at some of the videos and I happen to come in contact with Teja Aqua Solutions, which is a good thing.
yes sir,
అది యాక్చువల్గా అది వీడియో చూసిన తర్వాత I felt it is one of the reasonable solution. దాని తర్వాత తేజని కాంటాక్ట్ చేస్తాను, అతను వచ్చేసి ఇక్కడ ఎంఐజీలోనే మీ కాలనీలో ఇన్స్టాల్ చేసామండి ఒకటి, నేను మీకు చూపిస్తానని చెప్పానంటే కనుక I just went there and have a look at it. The components of this system are really impressive. I'm happy with the pre-filter, post-filter, and also the uh, electrode system, and also the controllers, what it has got, and the D C. These are the things which are really a, a compact unit, which I felt it is uh, one of the good solution for it. So we just installed today. Uh, we have to see how it is going to. We are facing a lot of problem with the uh, scaling, which is forming in the terms of the powder, and it is spoiling the entire uh, pipes and uh, wall mixers and geysers in the houses. So that is the reason I'm, uh, I hope that it is going to resolve uh, with this uh, water softening system. Teja being a, uh, one of the good, uh, this one, uh, customer uh, focused person, he closed the deal within a day, within twenty-four hours, and his workmanship is good, and I'm happy with his services. I hope uh, we'll continue this one, Teja.
thank you sir. Yes sir,
Uh, hope uh, some of the people in this area will definitely look into this and uh, get you some more orders. Okay.
okay sir, thank you sir, thank you so much.
Thank you.
So M I G కాలనీలో ఎవరికైనా సరే వాటర్ సాఫ్ట్నర్ కావాలంటే Teja Aqua Solutions మీరు అండ్ ఫీడ్బ్యాక్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఆల్రెడీ మనం ఇక్కడ ఎంఐజీ కాలనీలో ఆల్రెడీ ఒకటి పెట్టామండి, ఇది కూడా పెట్టాము. ఆ పెట్టిన దానికి రిజల్ట్ కూడా already one and half month లోనే మనకి రిజల్ట్ వచ్చింది. ఆ వీడియో చూసిన తర్వాతే సార్ అక్కడికి వచ్చి డైరెక్ట్ గా విజిట్ అయ్యి చూసి ఆ తర్వాతే మనకి ఆర్డర్ కన్ఫర్మ్ చేశారు immediately. Within twenty four hours లో క్లోజ్ కూడా చేసాం మేము ఇది. సో మీకు ఎవరికైనా సరే ఎంఐజీ కాలనీలో ఎలక్ట్రాలసిస్ వాటర్ సాఫ్ట్నర్ కావాలంటే మీకు శుద్ధ ఎక్కువ ఉంది, స్కేలింగ్ ఎక్కువ ఉంది, వాటర్లో కాల్షియం మెగ్నీషియం ఎక్కువగా ఉందన్న సిచ్యువేషన్లో మా సాఫ్ట్నర్ పెట్టుకోండి. ఎలాంటి మెయింటెనెన్స్, తక్కువ మెయింటెనెన్స్ లో మీకు వాటర్ వేస్టేజ్ ఉండదు, ఎలాంటి కెమికల్ లేకుండా మీ వాటర్ సాఫ్ట్నర్ యూస్ చేయొచ్చు. మీరు మీరుగా క్లీన్ చేసుకోవచ్చు, ఏ టెక్నీషియన్ దీనికి మీకు అవసరం లేదండి. సో thank you అండి, నమస్తే.
Thank you. Thank you very much.
సో ఫ్రెండ్స్, నేను ఎంఐజీ కాలనీలో అయితే ఆల్రెడీ రెండు ఇన్స్టాలేషన్ చేశాను ఇక్కడ ఎలక్ట్రోలైసిస్ వాటర్ సాఫ్ట్నర్. సో మీకు ఒకవేళ నియర్ బై BHEL లింగంపల్లి అయినా సరే, ఎంఐజీ కాలనీ అయినా సరే మీరు ఒకసారి చూడాలనుకుంటే <coughs> చాలా దగ్గరలో ఈ సాఫ్ట్నర్స్ మీకు చూడడానికి నేను డీటెయిల్స్ అవి పంపిస్తాను. మీరు ఎక్కడైతే ప్రాబ్లం ఉంది అంటే ఈ కాల్షియం మెగ్నీషియం ఎక్కువగా ఉంది అన్న సిచ్యువేషన్లో ఈ సాఫ్ట్నర్ పెట్టుకుంటే మాత్రం రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది, చాలా తక్కువ మెయింటెనెన్స్ ఉంటుంది. కాబట్టి మీరు కంపల్సరీ ఈ సాఫ్ట్నర్ పెట్టుకోండి. నేను ఇలా టూ టైప్స్ అనేది ఆప్షన్ ఇస్తాను. One of the wall mounting ఉంటుంది అండ్ స్కిడ్ మోడల్లోనూ ఉంటుంది. మీకు ఎలా కావాలన్నా మేము ప్రొవైడ్ చేస్తాము. క్వాలిటీ బెస్ట్ ఇస్తాను. సో మా వర్క్ చూడండి ఎలా ఉందనేది మీరు నచ్చితేనే మాకు ముందు ఆర్డర్ ఇవ్వండి. సో మాకు సంబంధించిన ఏదైనా ఫీడ్బ్యాక్ కావాలన్నా సరే మేము కస్టమర్ నెంబర్ ఎవరైనా కనుక్కుంటాము. డీటెయిల్స్ ఏమైనా మాకు ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మేము కస్టమర్ నెంబర్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాము. వాళ్ళ ద్వారా కూడా మీరు దీని యొక్క డీటెయిల్స్ అనేది తీసుకోవచ్చు. సో నేను ప్రతి వీడియోలోనూ చెప్తూ ఉంటాను, మోటార్ యొక్క ప్రెజర్ని బట్టే డివైస్ అనేది డిసైడ్ అవ్వాలి. ఒకవేళ మనకి మోటార్ ప్రెజర్ ఎక్కువగా ఉన్నప్పుడు డివైస్ కూడా పెద్దది పెడితేనే వర్క్ అవుతుంది. మోటార్ ప్రెజర్ ఎక్కువ ఉండి చిన్నది పెడితే అది స్కేల్ అనేది బ్రేక్ అవ్వదు. సో ఇది మీరు ధ్యానం పెట్టుకోవాలి. ఇది కంపల్సరీ మీరు ఈ చూసుకోవాల్సి ఉంటుంది. మోటార్ హెచ్పి ఎంత, ఎంత ప్రెజర్ ఉంది, ఎంతసేపట్లో ట్యాంక్ నిండుతుంది అంటే మన ట్యాంక్ యొక్క కెపాసిటీని బట్టి మన ట్యాంక్ నిండే టైంని కూడా మనం చూసుకోవాలి. అప్పుడే మనం ఈ సాఫ్ట్నర్ పెట్టుకోవడానికి చాలా బెస్ట్ సజెషన్ అనేది మీకు నేను ఇవ్వగలుగుతాను. సో మీకు ఎప్పుడైనా సరే ఈ సాఫ్ట్నర్ పెట్టుకోవాలి, ఎలక్ట్రోలైసిస్ సాఫ్ట్నర్ పెట్టుకోవాలి అంటే దీంట్లో మనమైతే ఎలాంటి కెమికల్ వాడటం లేదండి. ఎలక్ట్రిక్ ద్వారానే ఇందులో ఉన్న కాల్షియం మెగ్నీషియం అయాన్స్ని బ్రేక్ చేస్తుంది, డెడ్ అవుతుంది. ఇందులో ఉండే అయాన్స్ ఇందులో ఉంటాయి, బట్ డెడ్ అయి ఉంటాయి కాబట్టి మూవింగ్ అనేది ఉండదు, మీకు ప్రాబ్లమ్స్ తగ్గుతుంది. ఈ ఎక్కడైతే స్కేల్ జామ్ అయ్యే తత్వం ఏదైతుందో అది పూర్తిగా వెళ్ళిపోతుంది. మీకు స్కేల్ జామ్ అవ్వడం ఆగిపోతుంది, బ్యాక్టీరియా కూడా వెళ్ళిపోతుంది దీంట్లో. అండ్ మీకు డస్ట్ ఇసుక కూడా ట్యాంక్లోకి వెళ్ళనివ్వకుండా మేము ఫిల్టర్స్ కూడా ఇస్తున్నాం దీంతో పాటు. సో మీకు ఒక స్టాండర్డ్ మెథడ్లో ఈ ప్రోడక్ట్ అనేది పెట్టడం జరుగుతుంది. దానివల్ల మీకు వర్క్ అనేది చాలా నీట్గా ఉంటుంది. అండ్ దాంతోపాటు స్కే ఏదైతే వాటర్ యొక్క డిఫరెన్స్ అనేది మీరు చూస్తారు కూడా. అండ్ దాంతోపాటు ఏంటంటే మీరు మీరుగా క్లీన్ చేసుకోవచ్చు. దీనికి స్పెషల్లీ ఏ టెక్నీషియన్ అవసరం లేదు. మీరు మీరుగా క్లీన్ చేసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. సో మీరు చూస్తున్నారు కదా వీడియోలో ఆల్రెడీ మనం ఎంఐజీ కాలనీలో స్కిడ్ మోడల్ అనేది ఇన్స్టలేషన్ చేస్తున్నాము. సో కస్టమర్కి డీటెయిల్స్ అది కూడా ఎక్స్ప్లెయిన్ చేసాము.
సో ఎవరికైతే తక్కువ మెయింటెనెన్స్ ఉండి లైఫ్ ఎక్కువగా ఉండాలి అనే సిచ్యువేషన్లో ఈ సాఫ్ట్నర్ నేను రికమెండ్ చేస్తానండి కంపల్సరీ. మీకు అంటే దీని యొక్క లైఫ్ టైం వచ్చేసి టెన్ థౌసండ్ అవర్స్ ఒక ఎలక్ట్రోడ్ యొక్క లైఫ్ టైం. సో ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే minimum eighteen to twenty years ఈజీగా వర్క్ అవుతుంది. అండ్ దీంట్లో పెద్దగా పాడేటివి ఏవీ లేవు. ఏదైనా చిన్న చిన్న కాంపోనెంట్స్ అయినా సరే మీరు చాలా తక్కువ కాస్ట్లోనే దీన్ని యూస్ చేయొచ్చు. అండ్ మీకు లైఫ్ ఎక్కువగా ఉంటుంది స్పెషల్లీ. సో ఆ విధంగా మీరు స్కిడ్ మోడల్లో పెట్టుకుంటే ఇంకా బెస్ట్ అండి. కాస్ట్ స్కిడ్కి మనకి ఎక్స్ట్రా అవుతుంది. అందులో డిఫరెంట్ సై క్వాలిటీస్ ఉంటాయి. టూ జీరో టూ ఉంటుంది, త్రీ జీరో ఫోర్ ఉంటుంది స్కిడ్లో కూడా. So specially three zero four పెట్టుకుంటే ఏంటంటే మనకి రస్ట్ అనేది రాదు స్కిడ్లో కూడా. సో మీకు అలాంటి స్కిడ్ ఏదైనా కావాలనుకున్నా సరే ముందే చెప్తే మీకు బడ్జెట్ని బట్టి నేను డివైస్ అనేది ఇస్తాను అన్నట్టు. ఆ స్కిడ్కి అయితే పేమెంట్ అవుతుందో అది ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ప్లంబింగ్ మెటీరియల్ ఎప్పుడైనా సరే మీ యొక్క లొకేషన్ బట్టి దానికి మారుతూ ఉంటుంది కాబట్టి దానికి కూడా పేమెంట్ ఎక్స్ట్రా ఉంటుంది, మీరు వేయించాల్సి ఉంటుంది. ఇంకా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే మేము ప్రొవైడ్ చేస్తాము. సో మా సాఫ్ట్వేర్స్ అయితే ఆల్మోస్ట్ చాలా లొకేషన్స్లో పెట్టాము. ఆల్మోస్ట్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, బెంగళూరు లొకేషన్లో చాలా డిస్ట్రిక్ట్స్లో ఇన్స్టాలేషన్ ఆల్రెడీ చేశాము. సో మీకు ఎక్కడైనా సరే మేము ఇన్స్టాల్ చేయడానికి రెడీగా ఉన్నాము. సో మీకు ప్రాబ్లం ఉంది పెట్టాలి అంటే మేము immediately we are done to come there and install చేస్తామండి. సో చూస్తూ ఉండండి మా వీడియోస్ అండ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ఇంకా మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి మీకు. Thank you అండి. నమస్తే.